Hello friends, welcome to my channel. Competitive ఎగ్జామ్స్లో జాబ్ రావాలి అని అంటే మనం ఓన్లీ 1 ఇయర్ 2 ఇయర్స్కి రిలేటెడ్ కరెంట్ అఫైర్స్, ఈ మధ్య కాలంలో జరిగిన వాటికి సంబంధించిన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని మనం ప్రిపేర్ అయితే సరిపోదు. ఒక్కోసారి ఎప్పటివో కూడా అడిగే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అలాంటి క్వశ్చన్స్ని కూడా కవర్ చేయడానికి అనేసి నేను ట్రై చేస్తున్నాను ఈ వీడియోలో. అలానే కొన్ని పాత కరెంట్ అఫైర్స్ని, జనరల్ నాలెడ్జ్ బిట్స్ని దీంట్లో నేను కవర్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ క్వశ్చన్, 2012 జనవరిలో టెహ్రీ హైడ్రా డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులకు విపత్తు నిర్వహణ ప్రాథమిక అంశాల మీద శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించింది ఎవరు? ఆన్సర్ కనుక మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. Answer Indian Institute of Public Administration. Next question, National Platform of Disaster Risk Reduction Secretariat ఉన్న స్థలం? Answer New Delhi. Next question, జాతీయ విపత్తు నివారణ దినం ఏ రోజు? Answer October 29th. Next question, జనాభా అభివృద్ధి మరియు విపత్తు నిర్వహణల మీద 4 రోజుల అంతర్జాతీయ సెమినార్ని ఫిబ్రవరి 2012లో నిర్వహించిన విశ్వవిద్యాలయం ఏది? ఆన్సర్ త్రిపుర విశ్వవిద్యాలయం. నెక్స్ట్ క్వశ్చన్, సుగంధ ద్రవాల్లో వాడే ఆల్పైన్ జాతి బ్రహ్మకమలం భారతదేశంలో ఏ ప్రాంతంలో పెరుగుతుంది? ఆన్సర్ పశ్చిమ హిమాలయాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారత ఎన్నికల సంఘం ఏ రాజకీయ పార్టీ గుర్తింపును రద్దు చేసింది? Answer National People's Party.
2019 ప్రపంచ కప్ క్రికెట్ పోటీలు ఏ దేశం ఆతిథ్యం ఇచ్చింది? Answer England. Next question, దక్షిణ కొరియా నూతన ప్రధానమంత్రి ఎవరు? Answer Hwang Kyo-ahn. Next question, ఓడల నిర్మాణంలో సాంకేతికంగా అభివృద్ధి చెందిన దేశం ఏది? Answer Japan. Next question, ఏ దేశ నూతన సంవత్సర వేడుకలో థింగ్యాన్ పేరిట నీటి ఉత్సవం నిర్వహిస్తారు? Answer Myanmar. Next question, కేంద్ర ప్రభుత్వం ఏప్రిల్ 1న ప్రారంభించిన FM పథకం లక్ష్యం? ఆన్సర్ పర్యావరణ అనుకూల వాహనాల విక్రయం. నెక్స్ట్ క్వశ్చన్, నీలి విప్లవం దేనికి చెందినది? ఆన్సర్ చేపల ఉత్పత్తికి. ఈ విప్లవాలు అంటే రివల్యూషన్కి సంబంధించిన క్వశ్చన్స్ అనేవి ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడుగుతారండి. ఒకసారి వాటిని మీరు ఖచ్చితంగా ఎగ్జామ్కి వెళ్ళే ముందు చూసుకొని వెళ్ళండి, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ విప్లవాలకు సంబంధించిన రిలేటెడ్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని మీరు ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళండి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జీవిత చరిత్రను Modi in double emergency of a part పేరిట రచించిన వారు? ఆన్సర్ తరుణ్ విజయ్. పెడ్రో కెటారియంలో బెల్లిడో ఏ దేశానికి ప్రధానిగా నియమితులయ్యారు? Answer Peru. Next question, doctor C Narayana Reddy రచించిన ఏ కావ్యానికి 1988లో ప్రతిష్టాత్మక జ్ఞానపీఠ అవార్డు వచ్చింది? ఆన్సర్ విశ్వంబర.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే ఇండియా పర్స్పెక్టివ్ మ్యాగజైన్ను 2015 ఫిబ్రవరిలో భారత విదేశాంగ మంత్రి సుష్మా స్వరాజ్ ఏ భాషలో ఆవిష్కరించారు? ఆన్సర్ చైనీస్. చైనీస్ లాంగ్వేజ్లో ఈ మ్యాగజైన్ను 2015లో ఆవిష్కరించారు. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విపత్తు నివారణ దినోత్సవం ఎప్పుడు జరుపుతారు? Answer October 29th. Next question, ప్రపంచంలో అతిపెద్ద భారీ రాకెట్ తయారీ ఎక్కడ నిర్మించారు? China. Answer China. Next question, సూర్యుడిపై భారీ సౌర తుఫాను ఎప్పుడు సంభవించింది? Answer 2013. Next question, భారత తొలి ఖగోళ పరిశోధన ఉపగ్రహం ఆస్ట్రోనాట్ని శ్రీహరికోట నుండి ఎప్పుడు విజయవంతంగా ప్రయోగించారు? Answer 2015 September 28. Next question, Jnanpith award పొందిన తొలి వ్యక్తి? Answer Shankar Kurup. Next question, సిరియాలో గత వైభవానికి చిహ్నంగా నిలిచిన టెంపుల్ ఆఫ్ బెల్ దేవాలయాన్ని నాటి పాలకులు ఏ దేవుడికి అంకితమిస్తూ నిర్మించారు? ఆన్సర్ తుఫానుల దేవుడు. నెక్స్ట్ క్వశ్చన్, అంతరిక్షంలో అత్యధిక సమయం గడిపి రికార్డు నెలకొల్పిన గెన్నడి పలాల్కా ఏ దేశానికి చెందిన వ్యోమగామి? ఈయన అంతరిక్షంలో 803 రోజులు గడిపాడు. ఆయన వయస్సు అప్పుడు సుమారు 57 సంవత్సరాలు. ఆయన రష్యా దేశానికి చెందిన వ్యోమగామి.
నెక్స్ట్ క్వశ్చన్, ఒలింపిక్స్లో బ్యాడ్మింటన్లో పతకం సాధించిన తొలి మహిళ ఎవరు? ఇది మీకు అందరికీ తెలిసిన ఆన్సరే. Answer Saina Nehwal. Next question, 2016 April 1 నుంచి ఏ రాష్ట్ర ప్రభుత్వం సంపూర్ణ మద్యపాన నిషేధం అమలు చేసింది? ఆన్సర్ బీహార్. ప్రజాకవి కాళోజీ నారాయణరావు జన్మదినమైన ఏ రోజును తెలంగాణ భాషా దినోత్సవంగా గుర్తిస్తూ సీఎం కేసీఆర్ ప్రకటించారు? Answer September 9. Next question, 123 ఒప్పందం ఏ ఏ దేశాల మధ్య జరిగింది? ఆన్సర్ భారత్, అమెరికా. ఏ దేశము అమెరికాతో హాట్లైన్ వ్యవస్థను కలిగి ఉంది? Answer Britain. Next question, SAARC సమాచార కేంద్రం ఎక్కడ ఉంది? ఆన్సర్ కాఠ్మాండు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO అమెరికాలో జికా వైరస్ వ్యాప్తిని అంతర్జాతీయ ఆరోగ్య అత్యవసర పరిస్థితిగా ఎప్పుడు ప్రకటించారు? ఆన్సర్ 1 ఫిబ్రవరి. ఇవి కొన్ని ఇంపార్టెంట్ జనరల్ నాలెడ్జ్ బిట్స్ అండి. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you.